నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పట్టభద్రులందరి నోట ఒకటే మాట, తీన్మార్ మల్లన్నను గెలిపించుకుంటాం. డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణ. స్వచ్ఛంద రక్తదానం శిబిరానికి విశేష స్పందన. విశాఖపట్నంలో మెగా మెడికల్ క్యాంప్. ఉప్పాడ తీరం అల్లకల్లోలం. మియాపూర్లో వింత ఘటన, పాలు తాగుతున్న పోచమ్మ తల్లి. కరెంటు స్తంభం పైన ప్రాణాలు వదిలిన లైన్మెన్. తులసి మరణం అంగన్వాడీ ఉద్యోగులకు తీరని లోటు. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరావమ్మ. సినిమా స్టైల్లో హైవేపై దోపిడీ. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభం. రఫాపై దాడిలో 35 మంది మృతి. పట్టభద్రులందరి నోట ఒకటే మాట, తీన్మార్ మల్లన్నను గెలిపించుకుంటామని హన్మకొండ జిల్లా SC department chairman doctor Perumalla Ramakrishna తెలిపారు. పాలకుర్తి రోడ్ సిరిపురం గార్డెన్లో పట్టభద్రుల సమావేశ కార్యక్రమంలో స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న గెలిపిస్తే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తీన్మార్ మల్లన్న ఒక వారధిలా పనిచేస్తూ మన సమస్యలు తీర్చే దిశగా సమస్యలు ప్రభుత్వానికి చెబుతూ ముందుకు సాగుతారని తెలిపారు. ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది. ఆ ఆయుధాన్ని పట్టభద్రులారా ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ చదువుకున్న వారు మన తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కేటీఆర్ లాంటి వాళ్ళకి ఉప ఎన్నికల ద్వారా తగిన బుద్ధి చెప్పాలని రామకృష్ణ కోరారు. విజయనగరం యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక కోట జంక్షన్ వద్ద గల విజయ బ్లడ్ బ్యాంక్ లో స్వచ్ఛంద రక్తదాన శిబిరానికి అపూర్వ స్పందన లభించింది. జిల్లాలో ఉన్న తలసేమియా, కిడ్నీ డయాలసిస్, గర్భిణీ స్త్రీలు, రక్తహీనత, క్యాన్సర్, ఎయిడ్స్ పేషెంట్లకు రక్త కొరత కారణంగా శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు విజయనగరం యూత్ ఫౌండేషన్ అధ్యక్షులు షేక్ ఇల్తామాష్ తెలియజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన హలో కిచెన్ ఎండి కోలగట్ల ప్రతాప్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చని తెలియజేశారు. ప్రకాష్ ఫౌండేషన్ చైర్మన్ ములకలపల్లి ప్రకాష్ జన్మదినం సందర్భంగా doctor Babu Jagjivan Ram community hall Durgavanipalem Pedagantyada వద్ద ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, దుర్గవానిపాలెం గ్రామ అధ్యక్షులు గంచేడ గురుమూర్తి, జనసేన గాజువాక ఇన్ఛార్జ్ కోన తాతారావు తదితరులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా ఉప్పాడలో తీరం అల్లకల్లోలంగా మారింది. ఉదయం నుంచి ఉగ్రరూపం చూపిస్తున్న సముద్రం సుబ్బంపేట నుంచి ఎస్పీజీఎల్ వరకు ఉవ్వెత్తున అలలు ఎగసిపడుతున్నాయి. ఈ క్రమంలో నీటి మట్టం పెరగడంతో మత్స్యకారులు భయాందోళనకు గురవుతున్నారు. భాగ్యనగరంలో మహాద్భుతమైన ఘట్టం చోటు చేసుకుంది. అమ్మవారి ఆలయంలో మహిమాన్వితమైన వింత సంఘటన భక్తులకు దర్శనమిస్తుంది. ఆలయానికి వచ్చిన భక్తులు ప్రసాదంగా సమర్పిస్తున్న పాలను తాగుతుండటంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. మియాపూర్లోని మదీనాగూడ పోచమ్మ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో ఆలయం మొత్తం పోచమ్మ తల్లి నామస్మరణతో మార్మోగిపోయింది.
దేవాలయంలో 3 రోజులకు కొనసాగుతున్న ఈ అద్భుతాన్ని చూసేందుకు భక్తులు బారులు తీరారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. New life advanced homeo care. మొండి రోగాలతో బాధపడుతున్న వారికి శుభవార్త. వైరల్ వ్యాధులు, విషపూరిత పరిస్థితులు, 4 అవయవాల పక్షవాతం, క్రోన్స్ వ్యాధి, మోకాళ్ల మరియు కీళ్ళ నొప్పులు, అర్సమలలు, ఫిషర్స్, సయాటికాతో నడుము నొప్పి మరియు మెడ నొప్పి, డెంగ్యూ జ్వరం, మైగ్రేన్, సైనసైటిస్, అలర్జీ పరిస్థితులు, సోరియాసిస్, ఇంకా మొండి చర్మ వ్యాధులు, నాన్ హీలింగ్ అల్సర్ లాంటి డయాబెటిక్ సమస్యలు, ఇలాంటి ఎన్నో రకాల క్లిష్ట వ్యాధులకు హోమియోపతి ద్వారా విజయవంతంగా చికిత్స చేయబడును. మా కేంద్రంలో హోమియోపతి కొంత విభిన్నమైనది మరియు వినూత్నమైనది. మా వద్ద చికిత్స కొన్ని వారాల్లోనే పూర్తిగా కోలుకునే విధంగా సురక్షితమైనది మరియు విజయవంతమైనది. మా వైద్యంతో క్యాన్సర్ రోగులు చాలా కాలం సునాయాసంగా బతుకుతున్నారు. డైనమైజ్డ్ ఆటో హీమోథెరపీ చికిత్స మా ప్రత్యేకత.
మన దగ్గర ఏ ఏ వ్యాధులకు ట్రీట్మెంట్ చేస్తున్నారు?
ముఖ్యంగా క్రానిక్ జబ్బులే అన్నీ చేస్తాం, అక్యూట్, క్రానిక్. కానీ నాకు ఇక్కడ వచ్చేటి క్రానిక్ జబ్బులే, దీర్ఘకాలికంగా బాధపడుతుంటారు కదా వాళ్ళు.
ఎన్ని రకాలు మామూలుగా?
ముఖ్యంగా నాదొక స్పెషాలిటీ ఉంది, డైనమైజ్డ్ ఆటో హీమోథెరపీ.
సంప్రదించవలసిన address: doctor Subhash Chandra Gadde, 3rd floor, GR plaza, Jeedimetla village junction, behind Mahatma Gandhi statue, Suchitra. సంప్రదించవలసిన contacts 9866196309. Back to news. Current స్తంభం పైన ప్రాణాలు వదిలిన లైన్మెన్ ఘటన సంగంరెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. మల్లికార్జునపల్లిలో విద్యుత్ స్తంభం ఎక్కి మరమ్మతులు చేస్తుండగా ఒక్కసారిగా విద్యుత్ సరఫరా జారటంతో లైన్మెన్ బాలరాజు స్తంభం పైన మృతి చెందాడు. Anganwadi workers helpers union Visakha జిల్లా అధ్యక్షులు వై తులసి అకాల మరణం అంగన్వాడీ ఉద్యోగులకు తీరని లోటని ఆ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరామమ్మ తెలిపారు. శనివారం మధ్యాహ్నం డాబా గార్డెన్స్ లో ఉన్న అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో వై తులసి సంస్మరణ సభ anganwadi workers helper union CITU ఆధ్వర్యంలో పి మణి అధ్యక్షతన జరిగింది. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యల కోసమే కాకుండా మొత్తం కార్మిక వర్గ సమస్యలకు అండగా అంగన్వాడీ యూనియన్ ముందు నడిపిన ఘనత తులసిదని కొనియాడారు.
వేగంగా వెళ్తున్న వాహనాల్లో దోపిడీ చేయడం, అంతే స్పీడ్ గా మరొక వెహికల్లోకి జంప్ కావడం సినిమాల్లో చూస్తుంటాం. తాజాగా ఇలాంటి ఘటన ఆగ్రా ముంబై హైవేపై జరిగింది. దుస్తుల లోడ్తో వెళ్తున్న లారీపై ఇద్దరు దొంగలు ఎక్కారు. ఓ పెద్ద ప్యాకెట్ ను రోడ్డుపైకి విసిరేశారు. ఆ వెనకాలే మరో దొంగ బైక్ లో వస్తుండగా అందులో లారీ నుంచి ఎంతో చాకచక్యంగా ఇద్దరు దిగేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ గా మారింది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం 4 వరకు పోలింగ్ కొనసాగనుంది. 34 అసెంబ్లీ సెగ్మెంట్లో 4.63 లక్షల మంది గ్రాడ్యుయేట్లు ఓటు వేయనున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులతో కలిపి 52 మంది బరిలో ఉన్నారు. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. హమాస్ ఇజ్రాయెల్ మధ్య భీకర పోరు కొనసాగుతుంది. రఫాపై నిన్న ఇజ్రాయెల్ సైన్యం చేసిన దాడిలో 35 మంది మరణించినట్లుగా గాజా అధికారులు తెలిపారు. పదుల సంఖ్యలో గాయపడినట్లు పేర్కొన్నారు. వీరిలో చిన్నారులు, మహిళలు ఎక్కువగా ఉన్నట్లు వెల్లడించారు. మరోవైపు రఫాపై చేసిన దాడిలో హమాస్ గ్రూప్ అధికారులు యాసిన్ రబియా, ఖలీద్ను అంతమొందించినట్లుగా ఇజ్రాయెల్ ఆర్మీ పేర్కొంది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. పట్టభద్రులందరి నోట ఒకటే మాట, తీన్మార్ మల్లన్నను గెలిపించుకుంటాం, డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణ. స్వచ్ఛంద రక్తదానం శిబిరానికి విశేష స్పందన. విశాఖపట్నంలో మెగా మెడికల్ క్యాంప్. ఉప్పాడ తీరం అల్లకల్లోలం. మియాపూర్లో వింత ఘటన, పాలు తాగుతున్న పోచమ్మ తల్లి. కరెంటు స్తంభంపైనే ప్రాణాలు వదిలిన లైన్మెన్. తులసి మన్నం అంగన్వాడీ ఉద్యోగులకు తీరని లోటు, అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరావమ్మ. సినిమా స్టైల్లో హైవేపై దోపిడీ. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభం. రఫాపై దాడిలో 35 మంది మృతి. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.